వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలోని నివేదిత హైస్కూల్ ప్రిన్సిపల్ రామకృష్ణ మాట్లాడుతూ విద్యార్థులు 10వ తరగతి ఫలితాల్లో 100% ఉత్తీర్ణత సాధించడంతో పాటు ఐదుగురు విద్యార్థులు 10కి 10 సాధించి ప్రభంజనం సృష్టించారు. ఈ సందర్భంగా జిల్లా స్థాయిలో ప్రతి సంవత్సరం అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థగా అందరి మన్ననలను అందుకుంటూ ప్రతిష్టాత్మకంగా ముందుకు సాగుటకు కారకులైన ఉపాధ్యాయులను, విద్యార్థులకు నివేదిత విద్యా సంస్థల యాజమాన్యాన్ని దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అభినందించారు. 10వ తరగతి ఫలితాల్లో జిల్లాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించడమే కాక ఏకంగా ఐదుగురు విద్యార్థులు 10కి 10 జీపీఏతో పాటు 100% ఫలితాలు సాధించి కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా నిలిచిన నివేదిత హైస్కూల్ కొత్తకోట పాఠశాల యాజమాన్యాన్ని, ఉపాధ్యాయ బృందాన్ని, విద్యార్థులను మాజీ జడ్పీటీసీ పీజే బాబు అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అతి తక్కువ ఫీజులతో మధ్యతరగతికి చెందిన విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ జిల్లాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించడం కొత్తకోటకి గర్వకారణమని, ఇలాంటి ఫలితాలు సాధించిన యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థులను అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాములు యాదవ్, వినోద్ సాగర్, పెంటన్న యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ ఇట్లా ఎంగేజ్ చేయలేని తర్వాత గ్రూప్ హోమియోపతి రాలేదు సార్. కంగ్రాట్స్ నవీన్. ఎవరు బిడ్డమ్మా నువ్వు? దా, నరేంద్ర ఎట్లా.
ఉందమ్మా అల్లుడు.
ఎవరు ఇయర్ ఒకడు
దంతనూరు సార్ అబ్బాయిది.
అంటున్నారా?
నువ్వు ఓకే అంటే మేము అడుగు కదులుతాం కదా.
నిన్న వెలువడిన ఫలితాల్లో మన నివేదిత విద్యా సంస్థలు మన జిల్లాలో 5 10/10 5 మంది విద్యార్థులకి మన నివేదిత స్కూల్ నుంచి వచ్చినాయి కాబట్టి నేను చాలా సంతోషించిన. ఇటు యాజమాన్యానికి మరియు స్టాఫ్కి నా ప్రత్యేక ధన్యవాదములు. మనము ఎక్కడో పోయి hyderabad కి పోయి చాలామంది చాలా డబ్బులు పెట్టి చదువుతున్నారు, కానీ అదే మంచి ర్యాంకులు ఇక్కడే ఉన్నాయి. మంచి మంచి మన లెక్చరర్స్ కూడా అందరూ చాలా మంచిగా బోధించే వాళ్ళు ఇక్కడే ఉన్నారు. కాబట్టి మనం ఎక్కడ పోయే అవసరం లేదు, మనం ఇక్కడే చదివి మంచి మార్కులు సంపాదించవచ్చు. అదేవిధంగా ఇంటర్మీడియట్ కూడా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా ఈ యొక్క రిజల్ట్ బట్టి మనం అర్థమైందంటే ఇక్కడ మంచి స్టాఫ్ ఉన్నారు కొత్తకోటలో. విద్యార్థులకి మంచి అంటే ఒక మంచి గోల్తో చెప్పే ఇది మా ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి 10th మన ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో కూడా మంచి మార్కులు సంపాదించి మన నివేదిత స్కూల్ కానీ, మన కొత్తకోట మన ఊరికి కానీ, మన తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ, ఈ 10th ఒక టర్నింగ్ పాయింట్. 10th తర్వాత అందరూ చాలామంది ఎంపీసీ బైపీసీ సెలెక్ట్ చేసుకుంటారు. కొంతమంది డాక్టర్లు అవుతారు, కొంతమంది ఇంజనీర్ అవుతారు, కొంతమంది సిఈసీ పోతారు, కొంతమంది ఐఏఎస్ కావాలనుకుంటారు. కాబట్టి మనం ఇక్కడి నుంచే మన యాత్ర మొదలు పెట్టాలి. మన ఫ్యూచర్ ఏంది, మన గోల్ ఏంది, మనం ఏడు వరకు మన అచీవ్మెంట్ ఏంది అనేసి మనం ఇక్కడే డిసైడ్ చేసుకోవాలి. కాబట్టి మీరు అందరూ కూడా నాకు తెలిసి ముందే డిసైడ్ చేసుకుని ఉంటారు. కాబట్టి మీ యొక్క ఈ యొక్క ఎంపీసీ బైపీసీ ఎవరో తీసుకుంటారో వాళ్ళు ముందుగా, అంటే మనం ఇంకా గోల్ సాధించాలి, ఇప్పుడే అయిపోలేదు. మనం తర్వాత మన తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి మనం ఉద్యోగం తెచ్చి అప్పుడే మన తల్లిదండ్రులు మనకు అభినందిస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఇంకా ముందు ముందు మంచి చదివి మంచి మార్కులు సంపాదించాలని కోరుకుంటూ, అదేవిధంగా మన కొత్తకోటలో అంటే ఎంసెట్ ఈ నీట్ కూడా కోచింగ్ సెంటర్ లేదు. ఈరోజు ఈ ఫలితాలను బట్టి మనకు తెలిసేది ఏంటంటే ఇక్కడ మంచి స్టాఫ్ ఉంది కాబట్టి ఈ యొక్క నివేదిత విద్యా సంస్థని కోరేది ఏంటంటే ఎంసెట్ కానీ నీట్ కానీ కోచింగ్ ఇక్కడే ఇస్తే మనకి మంచి ర్యాంకులు కూడా ఈ కొత్తకోట నుంచి వస్తాయని మీ అందరి ముందు మనవి చేసుకుంటూ, వీరందరికీ కూడా ఈ విద్యార్థులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తరగతి పరీక్ష ఫలితాలలో మా పాఠశాల తరపున 5 మంది విద్యార్థులు 10 GPA సాధించడం జరిగింది. 10 GPA సాధించినటువంటి శ్రీధరణి, నందిని, వైశాలి, సువంశిక మరియు ఎస్పి జ్ఞానేశ్వర్లను మా కరస్పాండెంట్ గారైనటువంటి శ్రీమతి లక్ష్మి గారు పాఠశాలలో సన్మానించడం జరిగింది. అలాగే 10 GPA సాధించిన విద్యార్థులను మన దేవరకద్ర ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ మధుసూదన్ రెడ్డి గారు ప్రత్యేకంగా పిల్లలు విద్యార్థులను సన్మానించడం కూడా ఇక్కడ జరిగింది. సో ప్రతి సంవత్సరం కూడా మన పాఠశాలలో కొత్తగూడలోనే అలాగే వనపర్తి డిస్టిక్లోనే అత్యుత్తమ ఫలితాలను సాధిస్తూ మన పాఠశాల కంటిన్యూ చేస్తుంది.
Audio Jungle.